హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్కారము. మనము జీవిత ధ్యేయం బుక్ నుంచి రోజు కొద్దిగా తెలుసుకుంటున్నాం కదా, ఈరోజు మరికొద్దిగా తెలుసుకుందాం. ముందుగా బ్రహ్మర్షి పితామహ దంపతులకు నమస్సుమాంజలు. ఇంతవరకు మనము మోక్షం గురించి తెలుసుకున్నాం. ఈరోజు పిరమిడాయనం అంటే ఏమిటో తెలుసుకుందాం. రఘుపతి రాఘవ రాజారాం, పతిత పావన సీతారాం, ఈశ్వర అల్లా తేరే నామ్, సబ్కో సన్మతి దే భగవాన్. ప్రఖ్యాతిగాంచిన ఈ పాటను వింటూనే జ్ఞప్తికి వచ్చేది మహాత్మా గాంధీజీ. గాంధీజీకి అత్యంత ప్రీతిపాత్రుడైన వాడు రాముడు. కారణం, రాముడు గాంధీ ఇరువురు ఒకే గూటికి చెందిన పక్షులు, విశుద్ధ చక్రానికి ప్రతీకలు. తామిరువురు సహస్రారానికి చెందినవారైనా విశుద్ధానికి ప్రతిబింబాలుగా విలసిల్లేందుకు ఈ జన్మను తీసుకున్నవారు. ఓ శాస్త్రాన్ని ఎంతగానో అభ్యసించిన మేధావి. చిన్నపిల్లలకు ఆ శాస్త్రాన్ని వారి స్థాయికి తగినట్లు అద్భుతంగా బోధించిన విధంగా వారిరువురు వారి వారి కార్యక్రమాలను అతి చక్కగా చేసి చూపారు. విశుద్ధ చక్రం అంటే విపరీతమైన శుద్ధతను కలిగి ఉండడం అన్నమాట. అంటే వ్యవహారిక ధర్మానుసారం పరిపూర్ణంగా ప్రవర్తించటం అన్నమాట. పాంచభౌతిక జ్ఞానం మాత్రమే కలిగి ఉండే సాధారణ ప్రజానీకానికి అత్యంత ఆదర్శవంతులుగా కనిపించేవారు విశుద్ధం వారు మాత్రమే. ఆ పైన ఉన్న ఆజ్ఞ సహస్రార స్థాయిలలో ప్రవర్తించే వ్యక్తుల శైలి, ఔన్నత్యం వారికి అర్థం కావు. వరుస క్రమంలో మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక చక్రాలు అశుభాన్ని, అనాహత విశుద్ధ చక్రాలు శుభాన్ని, ఆజ్ఞాచక్రం ఆత్మజ్ఞానాన్ని, సహస్రారం చక్రాతీత స్వభావాన్ని సూచించి శుభాశుభాలకు అతీతమైన సత్యానుసంధానాన్ని ప్రదర్శించాయి. అందుకే పాంచభౌతికమైన గడిచిన కాలానికి రామాయణం, శ్రీరాముని కథ, పితృవాక్య పరిపాలన
వంటివి ఆదర్శాలై నిలిస్తే.
ఆత్మజ్ఞానమయమై నిలిచే రానున్న కాలానికి పిరమిడాయనం పిరమిడ్ మాస్టర్ల కథ, సత్యవాక్ పరిసాధన వంటి మైలురాళ్ళై నిలుస్తాయి. నూతన యుగ ఆధ్యాత్మిక పరిశోధకులే పిరమిడ్ మాస్టర్లు. వీరంతా తప్పొప్పులకు అతీతమైన పితృవాక్య పరిపాలనకు చరమగీతం పాడి ప్రహ్లాదుడి బాటలో సత్యానికి మాత్రమే ప్రాధాన్యతనిస్తారు.
కనుకనే.
సత్యం శరణం గచ్చామి, సత్యవాక్యం శరణం గచ్చామి, సత్యవాక్ పరిసాధన శరణం గచ్చామి. ఇవే పిరమిడాయణం నినాదాలు. ఓకే మాస్టర్స్, ఈరోజు ఇంతటితో ముగిద్దాం. తిరిగి రేపు మరి కొద్దిగా తెలుసుకుందాం. అందరికీ ధన్యవాదాలు. బ్రహ్మర్షి పితామహకు నమస్కారములు. మనమందరము ధ్యానము, స్వాధ్యాయము, సజ్జన సాంగత్యము, శాకాహారము పాటిద్దాం, స్ప్రెడ్ చేద్దాం.